ఏంటి ఇప్పుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళాలి? నేను తీసుకెళ్ళలేను. ముందు నువ్వు నువ్వు ముందు కార్ దిగు. ఏంటి కార్ దిగేది? నేను ఈ కార్లోనే వెళ్తాను. ఇక మరోవైపు అసలు ఎవర్రా మీరు? ఎందుకు నన్ను ఇలా మీరు నన్ను కిడ్నాప్ చేశారో నాకేం అర్థం కావట్లేదు. ఈ డోర్ ఓపెన్ చేయండిరా అని అంటూ ఉంటే, అయినా ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? అయినా నువ్వేంటే ఈ కార్లో నువ్వు ఉండడం ఏంటి? ఆ కార్లో నా కూతురు వెళ్ళడం ఏంటి? మీ కూతురే స్వయంగా ఆ కార్లో నన్ను వెళ్ళమని, ఇదిగో ఈ రెండు వందల రూపాయలు ఆటోకి వెళ్ళమని చెప్పింది. ఆటో కోసం చూస్తున్నాను, ఆటో ఇంకా రాకపోయేసరికి నీ కారు ఎక్కి కూర్చున్నాను. నేరుగా ఇంటికి వెళ్ళండి, నాకు కాస్త వర్క్ ఉంది, నాకు ఇంకా పెద్ద వర్క్ ఉంది, నా కూతుర్ని నేను కాపాడుకోవాలి, ముందు కార్ దిగు. నేను దిగను. ఎందుకే ఇలా చేస్తున్నావు? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఏంటి ఈ ఫోన్ నా చేతిలో ఉన్న విషయం మర్చిపోయావా? కర్మ, ఇదంతా నా కర్మే అనే విధంగా అంటూ కోపంగా కార్ని డ్రైవ్ చేసుకుంటూ అపూర్వ వెళ్తూ ఉంటుంది. అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో, వీడేమో ఫోన్ తీయట్లేదు అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో రౌడీలు మాత్రం ఇదిగో ఈ స్పాట్ అయితే బాగుంటుంది, ఇక్కడ చంపినా కూడా ఎవరికీ అనుమానం రాదు, ఈ నీళ్ళలో పడేస్తే ఎవరికి కూడా తెలియదు కదా అని రౌడీలు అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం ఇదిగో ఇక్కడ ఆపేసేయ్. ఏంటి ఇక్కడ దిగిపోతావా? చెప్పు, ఆపేస్తాను. దిగిపోవడం కాదు, నాకు పూలు కావాలి. ఏంటి పూలు కావాలా? నేను ఇప్పుడు ఆపలేను. నిన్ను ఇంటికి తీసుకెళ్ళమని అన్నావు కదా, అక్కడికి తీసుకెళ్తాను, కానీ ఇప్పుడు నేను తీసుకెళ్ళలేను, అర్థం చేసుకో. ఫోన్ అంకుర్కి ఇవ్వమంటారా ఏంటి? ఈ దేవుడా ఏంటి అసలు ఇది అనే విధంగా అనుకుంటూ వెంటనే కారు ఆపుతుంది. ఇక రౌడీలకు అపూర్వ ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మా ఈ పూలెంత? యాభై రూపాయలు. ఏంటి యాభై రూపాయల? ఇరవై రూపాయలే కదా. ఇరవై రూపాయలకు రాదమ్మా. సరేలే ఇక ఇరవై ఐదుకి ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటే ఇదేంటి బేరాలు చేస్తుంది, ఇది ఇప్పట్లో వచ్చేలా కనిపించట్లేదే అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కారు నుండి దిగి ఏదో ఒకటి నువ్వు తీసుకో, నేను డబ్బులు పే చేస్తాను, అవసరం లేదు నా దగ్గర ఉన్నాయి నేను తీసుకుంటాను అని భూమి అంటూ పూలను తీసుకెళ్ తీసుకుంటూ ఉంటుంది. నడువే నడు అని అంటూ వెంటనే నక్షత్రాను కార్ నుండి తీసుకుని వాటర్ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటారు రౌడీలు. మరోవైపు అలా కార్లో తీసుకెళ్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం కృష్ణప్రసాద్ శారదాకి ఫోన్ చేస్తారు. చెప్పండి, చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు, ఫోటోలు చూస్తే అర్థమైంది. శారద నువ్వు చెప్పటం వల్లే నేను మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాను శారద, లేదంటే ఇప్పుడు ఈ ఇంట్లో ఒక మంచి శుభకార్యం నేను చేయలేకపోయి ఉండేవాణ్ణేమో. నువ్వు చెప్పడం వల్లే ఇదంతా సాధ్యమైంది, నేను ఇక్కడికి రావడం వల్లే శారద, నీ వల్లే శారద నేను ఇక్కడ ఉన్నానంటే, నా కూతురికి నేను తల్లిదండ్రుల స్థానంలో ఉండి పూజ చేయగలుగుతున్నానంటే ఇదంతా నీ వల్లే శారద అని అంటూ ఉంటే అందులో ఏముందండి, ఫొటోస్ చూశాక కూడా నాకు చాలా సంతోషం వేసిందండి అని శారద అంటూ ఉంటుంది.
కానీ గగన్కి చూస్తున్నాం, ఎవరు చూసినా కూడా నా గురించే ఆలోచిస్తున్నాడు. వాడికి నేను ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ వచ్చిన వాళ్ళు నన్ను కూడా చూసుకోవడం అంటే కాస్త అటు ఇటు ఆలోచిస్తారు కదా శారద. ఎక్కడంటే తల్లిదండ్రులుగా ఒక కుటుంబం ఉంది, నీకంటూ నువ్వు అక్కడ ఒక్కదానివే ఉన్నావు. మరి వాడు కూడా ఆలోచించిన దాంట్లో తప్పేముంది చెప్పు శారద, కరెక్ట్గానే ఆలోచించాడు కదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవునండి, ఎలాగో నాన్నగా వాడి పక్కన కూర్చునే అదృష్టం నాకు వస్తుందో లేదో తెలియదు, కానీ వాడి పెళ్ళి మాత్రం జరగాలి శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే శారద అలానే ఆలోచనలో పడిపోతుంది. ఇక మరోవైపు ఇదిగో ఇదిగో ఇక్కడ ఆపేసేయ్, మళ్ళీ ఏంటే మళ్ళీ ఎందుకు ఆపమంటున్నావు, నాకు వాటర్ దాహంగా ఉంది అందుకే. అసలు ఏంటి నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావా, ఆపుతావా లేదా అని అనగానే కోపంగా కార్ని ఆపగానే వెంటనే నువ్వు కార్ ఆపి నేను దిగలేదనుకో ఈ ఫోన్ నేరుగా అక్కడికి వెళ్తుంది, వద్దే నువ్వు వెళ్ళడం కాదు నేనే వెళ్ళి తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే ఇక కార్ నుండి అపూర్వ దిగి కాస్త వాటర్ బాటిల్ ఇవ్వు, ఇదిగోండమ్మా అనే విధంగా అంటూ వాటర్ బాటిల్ని ఇస్తూ ఉంటే అపూర్వ ఫోన్ చేస్తూ ఉంటుంది. వీడు అసలు ఫోన్ తీయనే తీయట్లేదు, దేవుడా అక్కడ నా కూతురి పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని కంగారు పడిపోతూ ఉంటే, ఏంటి అప్పటి నుంచి చూస్తున్నాను మీరు అదోలా కనిపిస్తున్నారు, కంగారు పడుతున్నారు. అవునే, కంగారు పడకుండా ఎలా ఉండాలి, నా కూతురు అక్కడ ఆపదలో ఉంది. మీ కూతురు ఆపదలో ఉండడం ఏంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నిజాలు మాట్లాడుతున్నానే, నిజంగానే అక్కడ నా కూతురు ఆపదలో ఉంది. ఎలా ఆపదలో ఉంటుంది? కార్లో సేఫ్గానే వెళ్ళింది కదా, నువ్వు వెళ్ళాల్సిన ఆ కార్లో నా కూతుర్ని పంపించావు. నిన్ను కిడ్నాప్ చేయాలని రౌడీలకు చెప్తే నా కూతుర్ని కిడ్నాప్ చేశారే, ఇదంతా నీ వల్లే. నా కూతురికి అలాంటి పరిస్థితి పట్టింది. ఇప్పుడు నా కూతుర్ని వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో. ఏంటి నన్ను చంపాలని చూసారా? ఇప్పుడు అదంతా కాదే, దేవుడా నాకు కంగారుగా ఉంది, అక్కడ నా కూతుర్ని ఏం చేస్తున్నారో ఏంటో. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారంటే ఇదేనేమో అని భూమి మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎరా నా కూతుర్ని ఏం చేశారా? మేడం మీరు ఒక్క క్షణం ఉండండి మేడం, చంపేశాక ఫోన్ చేసి తీయగా కబురు చెప్తాం అని అంటూ కాల్ని కట్ చేయగానే, అయ్యో వీళ్ళు ఫోన్ చేసినా కూడా తీ తీసినా కూడా సరిగా మాట్లాడట్లేదు అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రౌడీలను నెట్టేసి నక్షత్ర పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. రే రే నా కూతుర్ని ఏం చేయకండ్రా, అక్కడ ఉంది నా కూతురురా అని అంటూ ఉంటే ఆ మాటలన్నీ రౌడీలు వినిపించుకోకుండా అలానే నక్షత్ర వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక బిల్డర్స్తో గగన్ మాట్లాడుతూ ఉండగా అప్పుడే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళడాన్ని చూసిన గగన్ వెంటనే మళ్ళీ ఏం చేసిందో ఏంటో అని అనుకుంటూ వెంటనే అలా మాట్లాడుతూ ఉంటే, ప్లీజ్ నన్ను కాపాడు, వాళ్ళను చంపాలని అనుకుంటున్నారు. ఏంటి అప్పుడు జరిగింది మర్చిపోయావా? ఆ రోజు నీ బ్యాగ్ ముట్టుకున్నందుకే మంటల్లో వేశావు కదా, ఇప్పుడు నేను నిన్ను ఎలా కాపాడుతాను? నేను నిన్ను కాపాడితే మొత్తానికి నీ దేహాన్ని తగలపెట్టేసుకుంటావా ఏంటి? ప్లీజ్ అండి, నేను చెప్పేది వినండి, మీ దండం పెడతాను, వాళ్ళు నన్ను చంపేస్తారు, మీరు నన్ను కాపాడండి, సేవ్ మీ ప్లీజ్. ఏంటి నేను నిన్ను కాపాడను, భయ్యా తీసుకెళ్ళు, రావే, నిన్ను కాపాడనని అంటున్నాడు కదా నడు అని అంటూ రౌడీ వెంటనే నక్షత్రాన్ని తీసుకెళ్తూ ఉంటే ఆ రౌడీని నెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను కాపాడు అని ఈ విధంగా ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే కాపాడనని అంటున్నా కూడా కాళ్ళ మీద పడి బేరమాడుతున్నావేంటి అని అంటూ రౌడీ వెంటనే వచ్చి అలా నక్షత్రాన్ని పట్టుకోబోతూ ఉంటే వెంటనే గగన్ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇక నక్షత్ర ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా రౌడీలను చిత కొడుతూ ఉంటే నక్షత్ర అలాగే చూస్తూ ఉండగా అదే సమయానికి వెనుక వైపు నుండి కత్తిని తీసి పొడవబోతూ ఉంటే గగన్ చేయికి తగులుతుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే గగన్ని నెట్టేయగానే నక్షత్రపై పడగానే ఒక్కసారిగా అనుకోకుండా లిప్ టు లిప్ కిస్ ఇద్దరు కూడా ఇచ్చుకోవటం జరుగుతుంది. నక్షత్ర ఒక్కసారిగా షాకింగ్గా గగన్ని అలానే చూస్తూ ఉంటే గగన్ కూడా నక్షత్రాన్ని అలానే.